ఓకే ఆగురే సార్, స్టార్ట్ చేయండి సార్. Okay start.
Rajarajeshwara Swamy దేవస్థానం వేములవాడ ఈ యొక్క ఆలయాన్ని విస్తీర్ణం చేయాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించింది. ఎందుకంటే ఇప్పుడున్న ఆలయము ఏమాత్రం కూడా వేల సంఖ్యలో నిత్యము భక్తులు దేవాలయాన్ని విచ్చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యమైన పండుగలు శివరాత్రి, శివ కళ్యాణం, కార్తీక మాసం, శ్రవణ మాసం, ఇట్లాంటి పండుగలలో జనాలు వేల సంఖ్యలో రావడం జరుగుతుంది. కొన్ని సందర్భాలలో దర్శనము సమయానికి పాలంగా మేము కల్పించలేక ఆలయాన్ని 24 గంటలు కూడా మేము తెరిచి ఉంచి భక్తులకు దర్శన సదుపాయాలు, అలాగే కోడెమొక్కు కూడా భక్తులకు తీర్పించడం జరుగుతున్నది. ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా గమనించి ఆలయ వైదిక బృందం వారితోటి మేము చర్చించిన తర్వాత ఈ ఆలయాన్ని విస్తీర్ణం చేసినచో భక్తులకు అన్ని రకాలైన సదుపాయాలు కలుగుతాయని చెప్పి వారు అభిప్రాయం వ్యక్తం చేశారు. అభిప్రాయంలోనే భాగంగా ప్రభుత్వం శృంగేరి పీఠాధిపతి వారిని కూడా ఈ విషయం గురించి చాలా మార్లు సంప్రదించి వారి యొక్క అనుమతులు కూడా తీసుకొని ఈ యొక్క ఆలయ విస్తీర్ణము, అలాగే వేములవాడ పట్టణంలో కూడా రోడ్లు చాలా చిన్నగా ఉండడం కూడా ఈ భక్తులకు చాలా ఇబ్బందికరంగా మారిన పరిస్థితి దృష్ట్యా ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఏదైతే రోడ్డు విస్తీర్ణము మొదలు కావాలని చెప్పి ఉద్దేశంతో 47 కోట్ల రూపాయలు ప్రభుత్వము శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లోనే రోడ్డు విస్తీర్ణ పనులతో మొదలవుతుంది. తర్వాత ఆలయ విస్తీర్ణం గురించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 76 కోట్ల రూపాయలు ఫండ్స్ కూడా VTDA వారికి మంజూరు చేయడం జరిగింది. అలాగే అన్నదాన భవన నిర్మాణం కోసం కూడా 35 కోట్ల 25 లక్షల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క పూర్తి ఈ యొక్క ప్రభుత్వము మంజూరు చేసిన నిధులతోటి మాత్రమే దేవాలయ అభివృద్ధి కావించడం జరుగుతుంది. అంతే తప్ప దేవస్థానము ఫండ్స్ కానీ, భక్తులు దేవాలయానికి సమర్పించిన దేవుడికి సమర్పించిన కానుకలు కానీ ఏ ఒక్క రూపాయి కూడా ఆలయ విస్తీర్ణంకు ఖర్చు చేయట్లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాము. భక్తులు సమర్పించిన కానుకల్లో నుంచి కూడా ఒక్క రూపాయి కూడా దేవాలయ అభివృద్ధికి మేము తలపెట్టిన అభివృద్ధికి మేము వెచ్చించామని కూడా మీకు తెలియజేస్తున్నాం. దేవాలయం ఏ రకంగా అయితే ఫిక్స్డ్ డిపాజిట్లు, తర్వాత SB అకౌంట్లో డబ్బులు ఉన్నాయో అది ఆ రకంగానే ఉంటాయి. నిత్యం స్వామివారికి కావలసిన కైంకర్యములకు, అలాగే ఇక్కడ ఉన్న పనిచేయుచున్న సిబ్బందికి జీతభత్యాలకు మాత్రమే ఆ ఒక్క డబ్బును యూటిలైజ్ చేస్తాము. ప్రభుత్వం మంజూరు చేసిన డబ్బు నుంచి మాత్రమే ఆలయ యొక్క విస్తీర్ణము అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈ యొక్క సందర్భంగా ఆలయాన్ని మనము నిర్మించుకునే క్రమంలో ఈ యొక్క శృంగేరి పీఠాధిపతి స్వామీజీ వారు ఆమోదించిన ప్లాన్స్ ప్రకారం, వారు సూచించిన ప్లాన్స్ ప్రకారం డిపార్ట్మెంట్లో ఉన్న స్థపతి గారు, ధార్మిక అడ్వైజరు, ప్రభుత్వంలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, ఆర్కిటెక్ట్ గారు అందరూ కూడా అర్చక బృందంతో సమావేశమై ఈ యొక్క ఆలయంలో ఏ రకమైన మనం అభివృద్ధి చేయాలని చెప్పి స్పష్టంగా ఇప్పటికే వారు చర్చించడం జరిగింది. ఈ యొక్క శృంగేరి పీఠాధిపతి వారిని కూడా ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో ఇప్పటికే 3-4 దఫాలుగా వారితో ఈ విషయం గురించి చర్చించడం జరిగింది. ఎన్నో క్లారిఫికేషన్స్ కూడా మేము అడగడం జరిగింది. వారు కూడా అంతే ఓపికగా క్లారిఫికేషన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సందర్భంలో ఈ యొక్క ప్లాన్స్, తర్వాత టెండర్ ప్రాసెస్, తర్వాత అగ్రిమెంట్స్ ఇవన్నీ కూడా చేసుకోవడానికి కూడా చాలా సమయం పట్టే అవకాశం ఉంది. అందులోనూ భీమేశ్వరాలయంలో కూడా ఈ భక్తులకు దర్శనాలు కల్పించడానికి అక్కడ క్యూ లైన్లో కానీ, కళ్యాణ మండపాలు కానీ, తర్వాత కోడెముక్కు చెల్లించుకోవడానికి అక్కడ ఏర్పాట్లు కానీ, షెడ్స్ కానీ, ఇంకా నిర్మాణం పనులన్నీ కూడా అక్కడ చేసుకోవాల్సి ఉంది. దాని యొక్క అనుమతుల కోసం దేవాదాయ కమిషనర్ గారికి కూడా ప్రపోజల్స్ మేము సమర్పించడం జరిగింది. ఆ యొక్క అనుమతులు వచ్చిన తర్వాత ఆ యొక్క టెండర్ ప్రాసెస్, అగ్రిమెంట్స్ అన్నీ చేసుకొని వర్క్స్ ఎగ్జిక్యూషన్ చేసుకుంటాం. అది కూడా ఆ ఎగ్జిక్యూషన్ అక్కడ కంప్లీట్ అయిన తర్వాత, ఇక్కడ ఈ టెండర్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మేమంతా కూడా ప్రభుత్వము ఈ అర్చక ప్రధాన అర్చకులు, స్థానాచార్యులు, ఉపప్రధాన అర్చకులు అందరితోటి మరి ఒక్క మారు చర్చించి ఈ యొక్క దర్శనాలు ఇప్పుడు ఏదైతే రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానంలో దర్శనాలు కల్పిస్తారని చెప్పారో ఆ ఒక్క దర్శనాలని మన భీమేశ్వర ఆలయానికి ఎప్పుడు షిఫ్ట్ చేద్దాం అనేది నిర్ణయం అనేది అప్పుడు జరుగుతుందే కానీ ఇప్పటి వరకు అయితే ఫలాని డేటు అంటూ ఇప్పటివరకు ఫిక్స్ కాలేదని చెప్పి కూడా మీకు స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ సోషల్ మీడియాలో వదంతులు వైరల్ అవుతున్నాయి, దాని మీద క్లారిఫికేషన్.
మేము అఫీషియల్గానే ఇప్పుడు మీకుతో అఫీషియల్గానే మేము డిక్లేర్ చేస్తున్నాం. ఇవన్నీ వర్క్స్ అయిన తర్వాత భీమేశ్వర ఆలయంలో అన్ని రకాలైన మౌలిక సదుపాయాలు కల్పించిన తర్వాత మాత్రమే అప్పుడు ప్రభుత్వం ప్రధాన అర్చకులతోటి, ఉపప్రధాన అర్చకులు, స్థానాచార్యులతోటి, ఇక్కడున్న అర్చక బృందంతో అందరితో చర్చించి ఒక సుముహూర్తం నిర్ణయించిన తర్వాత మాత్రమే భీమేశ్వరాలయానికి ఈ యొక్క దర్శనాలు ఎప్పటి నుంచి కల్పించాలని చెప్పి అప్పుడు నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ మీకు మీడియా వారికి, ప్రజలందరికీ కూడా అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే సోషల్ మీడియాలో పలాని డేట్లు వస్తున్నాయి, పలాని వ్యక్తులు చెప్తున్నారు, పలాని రకంగా న్యూస్ వైరల్ అవుతుందని చెప్తున్నారు, దయచేసి మా యొక్క క్లారిఫికేషన్ లేకుండా దాన్ని దయచేసి వైరల్ చేయొద్దని చెప్పి కూడా ఈ రకంగా మేము మనవి చేస్తున్నాం.
ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజారామయ్య గారు వచ్చినప్పుడు, విజిట్ చేసినప్పుడు జూన్ 12th రాజు అనే కాన్సెప్ట్ అక్కడ ప్రస్తావించారు.
అంటే అది అది టెంటేటివ్గా అనుకున్నాం, కానీ ఇప్పుడు మేము చెప్పిన వర్క్స్ అన్నీ కూడా అక్కడ గ్రౌండ్ అవ్వాలి, గ్రౌండ్ అయ్యి కంప్లీట్ అవ్వాలి.
దాని మీద సార్ ఇంకోటి
కంప్లీట్ అయ్యటానికి కొద్దిగా సమయం అనేది పడుతుంది. సమయం పట్టిన ఆ సమయం అది అయిన తర్వాత మళ్ళీ మనం ఆషాఢ మాసంలో లేకపోతే జ్యేష్ఠ మాసంలో ముహూర్తాలు లేకపోతేనంటే మనం అక్కడ షిఫ్ట్ చేయలేము. కాబట్టి అప్పుడు ఆ ఒక్క అంశాన్ని వైదిక బృందం కూర్చొని దాని యొక్క నిర్ణయం చేస్తుంది. అది అవసరమైతే శృంగేరి పీఠాధిపతి యొక్క అనుమతి కూడా తీసుకొని తర్వాత మాత్రమే ఆ ఒక్క దర్శనాలు అనేది భీమేశ్వరాలయంకి మార్చడం జరుగుతుందని తెలియజేస్తుంది.
ఇంకో ఎఫ్డీలు వాడుతుంది తెలుసు సార్ ఉద్యోగస్తులు ఎట్లా సార్?
ఎటువంటి పరిస్థితిలో దేవాలయం నుంచి ఒక్క రూపాయి కూడా దేవాలయ అభివృద్ధి కోసం, కన్స్ట్రక్షన్ కోసం వెచ్చించమని కూడా అఫీషియల్గా మీకు తెలియపరుస్తున్నాము. ఇది పూర్తిగా ప్రభుత్వం మంజూరు చేసిన నిధులతో మాత్రమే దేవాలయ అభివృద్ధి జరుగుతుంది.
సార్, ఇప్పుడు భీమేశ్వరాలయంలో దర్శనాలు మాత్రమేనా, కోడి మొక్కు లాంటి అన్ని మొక్కులు చెల్లిస్తున్నారు?
ఇక్కడ ఏదైతే భక్తులకి మేము కైంకర్యాలు, తర్వాత సేవలు, కోడెమొక్కులు, కళ్యాణాలు, అన్న పూజలు, అభిషేకాలు, ఆకు పూజలు నిర్వహిస్తున్నామో అన్ని పూజలు కూడా భీమేశ్వరాలయంలో యథావిధిగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ రాజరాజేశ్వర స్వామి వారికి ఏకాంత సేవలు అర్చక బృందం వెళ్ళి ఏ ఏ సమయానికి ఏ సేవ చేయాలో స్వామివారికి ఆ ఒక్క సేవా కార్యక్రమాలన్నీ కూడా అర్చక బృందం చేత నిర్వహించడం జరుగుతుంది.
సార్ ఇంకోటి మా మీద.